హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? రెండు బాగున్నారని అయితే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వచ్చి మీకు కొత్త ఐటమ్ అయితే మన ఛానల్లో చేయబోతున్నాను. ముఖ్యంగా నా వీడియో చూస్తున్న కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్లోకి వచ్చి నా వీడియో చూస్తున్న వాళ్ళైతే ముఖ్యంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను చేసేది ఏంటంటే రోటీ చికెన్ శాండ్విచ్ అండ్ బైసంబర్ ఎలా చేయాలంటే చెప్తాను. ఇప్పుడు వరకు అయితే మన ఛానల్ అయితే ఈ వీడియో అయితే నేను చేయలేదు. ఇప్పుడు ఇది ఆశ టైం అన్నమాట, అంటే నైట్ భోజనాన్ని వచ్చి ఇక్కడ అరబీలో మటుకు ఆశ అంటారు. ఇప్పుడైతే ఆశకి నేను ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. నేను వచ్చి రోటీ చికెన్ శాండ్విచ్ అండ్ బైసంబర్ అది ఎలా చేస్తున్నాను ఏంటన్నది మీరు పూర్తిగా అయితే వీడియో చూడండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తున్న వీడియో అర్థమవుతుంది. మీరు వీడియో క్లిక్ చేసి అయితే చూస్తే మట్టుకి నేను ఏం చేస్తాను, ఎలా చేస్తాను అనేది ప్రాసెస్ మీకు అర్థం కాదు. ఓకేనా? అందుకు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వీడియో చూసేయండి. ఓకేనా? నేనైతే ఇట్లా ఎలా కట్ చేస్తాను ఏంటనేది కూడా మీకు ఈజీగా చూపిస్తాను. ముఖ్యంగా చూడండి, ఇలా అయితే ఇలా లేస్ అంటే రోటీ మాట, ఈ రోటీ అంటారు, అలాగే లేస్ అని కూడా అంటారు. ఓకేనా? ఈ లేస్ ఇలా ఉంటాయి కదా, ఇలా ఉన్నట్లు ఈ పక్కన ఇవి ఉన్నాయి కదా, ఈ అయితే మనం ముందు వీటిని తీసేసుకోవాలి. చుట్టూరు అయితే సాక్స్ అయితే మనం అయితే ఈ చుట్టూరు లేస్ అని మనం తీసేద్దాం. చూడండి, నేను ఎలా తీసేస్తాను. తీసేసాక ఖచ్చితంగా మొత్తం అన్నిటికైతే ఇలా తీసేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా చుట్టూరు అయితే నాలుగే పనులు కూడా ఈ రోటీకి ఇలా నాలుగే పనులకి అయితే కట్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఎలా కట్ చేస్తానో ఇలా అయితే మనము అన్నిటిని కూడా మనం కట్ చేసుకోవాలి. అంటే ఇది మనం ఇలా కట్ చేసుకొని ఇందులో చికెన్ పెట్టుకొని చేసేదాకా సగం వీడియో వరకు మనకి తెలియని ప్రాసెస్ ఫ్రెండ్స్. తర్వాత ఉన్నది ఉన్నదే మీకు అర్థమైపోద్ది. ఆల్రెడీ చాలాసార్లు అన్నిట్లో ఒకటే మోడల్ ఉంటుంది, కానీ మనం చేసుకునే పద్ధతిని బట్టి అది మనకు అర్థమైపోతూ ఉంటుంది ఫ్రెండ్స్. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే వీడియో చూడండి ఫ్రెండ్స్. ఎవరికన్నా కొత్త వాళ్ళు నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా చూడాలి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు, అప్పుడైతే మీకు అర్థమవుతుంది వీడియో, లేకపోతే అర్థం కాదు. చూడండి, ఎలా అయితే నాలుగే పనులు ఎలా అయితే ఈ రోటీని ఎలా అయితే అంచులు ఇలా పక్కన ఉన్న అంచులు అయితే అలాగైతే రిమూవ్ చేసుకుని తీసుకోండి. తర్వాత చూడండి, దీన్ని చూస్తున్నాం కదా, దీన్ని ఏం చేస్తారంటే దీని సాయంతో మనం దీన్ని రోటీని గట్టిగా మనం అందరం ఫ్రెష్ చేసుకోవాలి. చాలా గట్టిగా నొక్కు బట్టి మరీ చేసుకోవాలంటే అట్టులాగా మనమైతే ఈ రోటీని అన్నదాన్ని బాగా చేసుకోవాలి. ఎందుకంటే మనం దీంట్లో చికెన్ పెడతాం కదా ఫ్రెండ్స్, అది దీనికి మనకి ఆ చికెన్ పెట్టేది కనీసం బయటకు రాకుండా అన్నా సరే ఈ రోటీ దాన్ని హ్యాండిల్ చేయాలన్నమాట. అందుకే బాగా గట్టిగా అన్నది బాగా ఫ్రెష్ చేసుకోండి. మనం చుట్టేటప్పుడు దాన్ని చికెన్ అన్నది బయటకు రాకుండా గట్టిగా రోటీని ఫ్రెష్ చేసుకోవాలి. చూడండి చూడండి ఫ్రెండ్, డిఫరెంట్ చూడండి. ఈ రోటీకి దీనికి డిఫరెంట్ చూసుకోండి. మీ డిఫరెంట్ చూస్తేనే మీకు అర్థమవుద్ది. చాలా గట్టిగా తినైతే ఇలా మెత్తగా ఇలా అయిపోయేలాగైతే ఈ రోటీ ఇలా అయిపోయేలాగైతే మీరు అన్నిట్లో ఎలా అయితే మీరు చేసుకోవాలి. వీడియోలు ఎంత ఎక్కువైపోతుంది కాబట్టి నేనైతే ప్రస్తుతానికి ఇలా చూపించాను, మీకు అర్థమైంది అనుకుంటున్నాను.
ఫ్రెండ్స్ చూస్తారు కదా, మొత్తం అయితే లేస్ అన్నది ఇదిగో ఇలాగైతే చేస్తాను అనమాట. చూడండి ఎంత పర్ఫెక్ట్గా అన్నది మీరు కట్ చేయాలి. కట్ చేసుకొని ఇంతలా అప్పడాలాగా ఇలా అన్నది ఇంత సన్నగా ఇంత స్టిఫ్గా అన్నది రొట్టె అన్నది ఇంత స్టిఫ్గా ఇలా పేపర్ లాగా అయితే రావాలి. మనం ఇందులో శాండ్విచ్ చేద్దాం కాబట్టి అది మనం దీన్ని హ్యాండిల్ చేయాలి, ఓకేనా. ఇది హ్యాండిల్ చేయాలి కాబట్టి ఇంత ఇలాగైతే మీరు చేసుకోవాల్సి ఉంటుంది, ఓకేనా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడైతే చికెన్ శాండ్విచ్ కావాల్సినవి అయితే టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, అలాగే ఫిల్ఫిల్ భారత్ అని పెద్ద పచ్చిమిరకాయ ముక్కలు మాట అయ్యాయి, కొత్తిమీర, చికెన్ మాట. ఇది చికెన్ అయితే ఎలా తీసుకోవాలంటే దీని ముందు చికెన్ ఒక హాఫ్ తీసుకొని దాన్ని బాగా ఉడకబెట్టేసుకున్న తర్వాత చికెన్ ఇలా పక్క తీసుకుని చిన్న చిన్న ముక్కల కింద ఇలా అయితే మనం చికెన్ ఇలా అయితే కట్ చేసుకోవాలన్నమాట ఫ్రెండ్స్. ఇలా అయితే రెడీ చేసుకోవాలి, ఓకేనా. ఇవి అయితే చికెన్ శాండ్విచ్ కావాల్సిన ఐటమ్స్.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం ఇలా అదే పెనమ తీసుకుందాం. తీసుకున్నాక చూడండి ఫ్రెండ్స్, ఇందులో అయితే కొంచెం ఆయిల్ వేసుకుందాం. అంటే ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా సరిపడినంత ఆయిల్ అయితే వేసుకోండి. తర్వాత ఉల్లిపాయ ముక్కలు, మంట చిన్నగానే పెట్టుకోండి ఫ్రెండ్స్, ఎక్కువ పెద్ద మంట పెడితే గమ్మున మాడిపోతాయి ఉల్లిపాయ ముక్కలు. చిన్న మంట పెట్టుకోండి. పోయాక ఫ్రెండ్స్ తర్వాత టమాటా ఒకటి తీసుకోండి. ఇదైతే టేస్ట్ చాలా ఇంపార్టెంట్, మీకు ప్రతిసారి చెప్తున్నాను నేను. ఒకటైతే తీసుకొని ఇలా పౌడర్ కింద చేసుకుని వేసుకోండి. తర్వాత ఇందులో ఉప్పు వేసుకోవాలి. అది తర్వాత మసాలా పౌడర్. ఇలా అయితే ఉప్పు, కారం, పసుపు, మసాలా పౌడర్ అన్నీ అయితే వేసేసుకోవాలి ఫ్రెండ్స్. అలా మనకి ఎంత పడతాయి చూసుకొని అలా అయితే మొత్తం అన్నీ వేసేసుకొని చికెన్ అన్నది ఫ్రై చేసుకోవాలి. ఇలా 2 నిమిషాలు అయితే కొంచెం ఉడికాక తిప్పేసుకుని పక్క తీసుకోవాలి. దీని ప్రాసెస్ అంతే ఫ్రెండ్స్, ఇంక మనం ఏమీ అవసరం లేదు. ఓకేనా
ఫ్రెండ్స్? చూస్తారు కదా, చికెన్ అనేది ఇలా రెడీ చేసుకోవాలి. ఇదైతే రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను దీన్ని తీసేస్తాను. ఇంకా ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడైతే ఈ పాలు మాట, ఇక్కడ పాల డబ్బాలు అయితే అక్కడ ఎలా ఉంటాయి. ఇలా అయితే పాలు అన్నది మీరు పాలు అయితే ముందు తీసుకొని ఇలా కొన్ని పాలు తీసుకొని బాగా వేడి చేసుకోండి.
ఫ్రెండ్స్ చూడండి, దీన్ని వచ్చి ఇక్కడ బైరస్ అంటారు, గాజు కింద వచ్చి బైరస్ అంటారు. చేసుకున్నాం కదా రొటీన్ ఇది గల ఉన్నదాన్ని దీంట్లో అయితే తెలుగు తెలుగు
Not yet go. They are here.
చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే చికెన్ తీసుకొని ఇలాగైతే ఈ రొట్టెలు అయితే పెట్టేసుకోండి. ఇలా రొట్టెలో పెట్టేసుకొని చూడండి, దీన్ని అయితే ఇలాగ రోల్ చేసుకోండి. గట్టిగా రోల్ అన్నది ఇలా చేసుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, రోల్ అనేది ఇలాగ స్మూత్గా దీన్ని హ్యాండిల్ చేయాలి, ఎక్కడ చిరుగు అన్నది ఉండకూడదు. చూసారు కదా ఫ్రెండ్స్, చికెన్ అనేది ఇలా పెట్టేసుకొని ఇలా రోల్ అన్నదే పర్ఫెక్ట్గా రావాలి. ఎక్కడైతే చిరుగు అన్నది ఉండకూడదు ఫ్రెండ్స్. చిరుగు అన్నది ఉంటే మనం పెట్టిన చికెన్ బయటకు వచ్చేద్ది. అలా చిరుగు అన్నది ఉండకూడదు. చిరుగు అన్నది రాకుండా అలాగ పూర్తిగా మనం అన్నింటిని ఇలాగా శాండ్విచ్లు రెడీ చేసుకుందాం.
చూడండి ఫ్రెండ్స్, చూసారు కదా నేను రోల్స్ ఎలా వచ్చినాయో. ఎంత పర్ఫెక్ట్గా రోల్స్ వచ్చినాయి అంటే ఇది ఈ రోటీ బై సెమ్లా అనేది మీకు పర్ఫెక్ట్గా వచ్చిందని అర్థం. ఇలా అనేది రోటీ ఎక్కడ చిరుగులాగా ఉండేది రావాలి.
ఇలా అయితే మీరు అన్నది ఇలా చేసుకొని దీన్ని అయితే ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. తర్వాత ఫ్రెండ్స్ ఇలా పాలు కొంచెం మరిగాక చూడండి ఇలాంటి జిబును అయితే ఉంటుంది. ఇక్కడ ఈ జిబును ఒక స్పూన్ అన్నది ఈ పాలల్లో వేసుకొని బాగా అయితే మరగనివ్వాలి కొంచెం ఒక 10 మినిట్స్. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, జిబున్లో అయితే పాలు మొత్తం ఇలా మిక్స్ అయిపోయి కరిగిపోయినమాట. ఇప్పుడు చూడండి మనం జిబును వేసుకొని పాలు అయితే ఇలా కాసుకున్నాం కదా, ఈ పాలుని మొత్తం ఎలా అయితే ఈ రోటీస్ మీద మొత్తం ఎలా అయితే వేసుకోవాలి రోల్స్ మీద మొత్తం ఇలా అయితే ఫుల్గా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా వేసుకోవడం వల్ల ఏం చేద్దంటే పైన మనకి ఈ రొట్టె కనిపిస్తుంది కదా, ఈ రొట్టె అనేది పాలని మొత్తం లాక్కుంటుంది అన్నమాట లోపలికి. అప్పుడు ఈ రొట్టె చక్క మెత్తగా స్పాంజీలాగా అయ్యి టేస్ట్ అనేది బాగుంటుంది అన్నమాట. పాలు మట్టుకి ఖచ్చితంగా ఒక గ్లాసున్నర పాలు అయితే తీసుకోండి. తీసుకున్నాక పాలలో కొంచెం ఒక స్పూన్ చికెన్ వేసుకొని పాలు కాహ వేసుకొని ఇలా పైన వేసుకోవాలి. ఇలా వేసుకుని 10 నిమిషాలు అయితే ఇట్లా వదిలేయాలి. ఈలోగా మన రెండో ప్రాసెస్ ఏంటంటే ఇప్పుడు ఇంకో కొన్ని పాలు తీసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే కొంచెం పాలు తీసుకున్నాను కదా, తీసుకున్నాక పాలు మరిగేటప్పుడు చూడండి ఇక్కడ ఈ జిబును ఒక స్పూను, ఈ ఒక మన అంచనాకి కొంచెం జిబును అయితే ముజరెల్లా అన్నమాట ఇది. ఇదిగో నేమ్ ఉంది దీని మీద, ముజరెల్లా జిబును అంటారు దీన్ని. ఇదైతే తబ్బాకా క్రీమ్ అంటారు. దీని మీద ఉంటుంది చూడండి, కుకింగ్ క్రీమ్ అని ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ మూడు కూడా వీటి పాలలో వేసుకొని మనమైతే మిక్స్ చేసుకుందాం. అయితే చూడండి ఫ్రెండ్స్, ఇలా పాల్లో అన్నది చూసారుగా రొట్టె అన్నది ఇలా ఎలా అయితే నానిపోయిందో, ఇలాగ అయితే మొత్తం పాలన్నీ ఇలాగైతే లోపలికి లాక్కుంటుంది అన్నమాట. ఫ్రెండ్స్ చూస్తారు కదా, పాలన్నీ అయితే అలాగా రొట్టె అయితే లాక్కున్నది చూస్తారు కదా. ఇప్పుడైతే నేను మళ్ళీ జిబిన అయితే ఇలా కాసాను కదా, ఇది చూడండి ఎంత చిక్కగా ఉన్నదో. ఇలా చిక్కగా అయితే ఈ కంటెస్ట్ ఉండాలి. చిక్కగా అయితే మనం రెడీ చేసుకున్న దాన్ని మళ్ళీ అలా దీనిపైన ఇలా అయితే వేసుకోవాలి. మీకు ఎంత పడితే అంత వేసుకోండి, ఫుల్గా వేసుకున్న క్రీమ్ కాబట్టి ఇది ఎలాంటి ప్రాబ్లం ఉండదు. నాకు అది పూర్తిగా ఫుల్గా పట్టేసింది, ఫుల్గా అయితే వేసేసాను అనమాట. చూసారుగా ఇలా అయితే మనం వేసుకొని చూడండి ఫ్రెండ్స్, ఇలా స్పూన్ పెట్టుకొని పాలు అనేది లోపలికి వెళ్ళేలాగా అయితే మనం ఇలాగా మనం చేసిన శాండ్విచ్లను అయితే మనం ఇలా కదుపుతూ ఉండాలి. కదిపితే లోపల కిందకు కూడా పాలు అనేవి చేరుతాయి అన్నమాట. జిపిని ఫ్రెండ్స్ దీన్ని అయితే తీసుకొని మనం దీనిపైన అన్నది మీకు తెలుసు కదా, మీరు చాలా వీడియోల్లో చూసే ఉంటారు. ఇలా అన్నం మన పైన ఇలా అయితే ఫ్రెష్ చేసుకోవాలన్నమాట.
పాలు ఎక్కువ అర్థం ఫ్రెండ్స్, ఓకేనా? ఇప్పుడైతే దీంట్లో అయితే నేనైతే వీట్ చేస్తాను అనమాట. కింద అయితే ఫస్ట్ అయితే కింద అయితే వీట్ చేస్తాను అనమాట. కింద ఒక 10 మినిట్స్ తర్వాత నేను పైన కలర్ మారడానికి ఒక 10 మినిట్స్ దాకా పైన అన్నది పెడతానమాట. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే దీనికైతే కింద అయితే ఇలా మంట పెట్టానమాట. ఒక 10 మినిట్స్ హీటెక్కింది. తర్వాత మళ్ళీ ఒక 10 మినిట్స్ అయ్యాక మళ్ళీ పైన అనేది పెడతానమాట. ప్రస్తుతానికి ఇప్పుడు ఇదైతే ఇందుట్లో అయితే పెడతానమాట. ఇప్పుడు చూసారా ఫ్రెండ్స్, నేనైతే పెట్టేసాను కదా. ఇలా అయితే మనం మూత పెట్టేసుకొని 10 మినిట్స్ అనేది మనం ఉంచేద్దాం. ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడైతే రెడీ అయిపోయింది రోటీ బెసమల్ అన్నమాట. రోటీ బెసమల్ రెడీ అయిపోయింది చూసారు కదా. ఇంక ఇంత ఈజీగా ఇంత పర్ఫెక్ట్గా అయితే మీరు రెడీ చేసుకోండి. అంతే ఫ్రెండ్స్, దీని ప్రాసెస్ అయితే చూడండి. దీన్ని కూడా ఒకసారి మీ ముందు తీసి చూపిస్తాను, మీకు అర్థమవుద్ది. అలా తినేటప్పుడు స్పైసీగా ఉండడానికి. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో చూస్తారు కదా, ఇలా అయితే ఉంటుంది. చూసారు కదా ఎంత నీట్గా పర్ఫెక్ట్గా అయితే వచ్చిందో చూసారు కదా. ఇలా అయితే చేస్తాను. ఇప్పుడైతే ఆశ అయితే అలా కొట్టించేయడానికి అయితే నేను తీసుకెళ్తున్నాను ఫ్రెండ్స్.
ఇది ఫ్రెండ్స్ ఈ రోజు అయితే వీడియో మీకు ఖచ్చితంగా నచ్చిందా? నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much watching my video. Bye.